పండగ వచ్చేస్తుంది, పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలి, విగ్రహాలు తోముకోవాలి, చేతులు నొప్పి పెడతాయి అబ్బా అని మీకు అనిపిస్తుందా? అలాంటప్పుడు మీరు ఏమనుకోకండి, ఎంత ఈజీగా తోముకోవచ్చోనండి. కొంచెం ఈ యొక్క పేస్ట్ పెట్టి తోమారంటే మీకు ఎంత తొందరగా క్లీన్ అయిపోతుంది. ఇదేం లేదండి, మన ఇంట్లో ఉప్పు చింతకాయ ఉంటుంది కదా, మనం పచ్చడి చేసుకోవడానికి ఉప్పు పసుపు వేసి మనం తొక్కి పెట్టుకున్నది ఒక్క టీ స్పూన్నరండి, టీ స్పూన్నర ఒక్క గ్లాసే పోయండి, ఎక్కువ నీళ్లు పోయకూడదు. ఇందులో చూడండి ఒక్క గంట సేపు నానబెట్టుకోండి, రసం అంతా మెత్తగా అయిపోతుంది. అప్పుడు విగ్రహాలన్నీ ఇందులో వేయండి. ఈ కొంచెం దాంతోనే నేను ఎన్ని తోముతానో మీరే చూడండి, ఎన్ని తోముతాయి. అదే మీరు డైరెక్ట్గా దాన్ని అప్లై చేసి చేస్తే ఎంత అదండి, ఒక్క పైసా ఖర్చు లేకుండా ఎంత ఈజీగా అయిపోతుంది చూడండి. ఆ రసంలో ఒక్క 30 సెకండ్స్ మీరు ఇలా తిప్పారనుకోండి ఎంత షైనింగ్గా వస్తాయనండి. పసుపు వేయడం వల్ల అస్సలు విగ్రహాలు షైనింగ్ పోదండి, ఇంకా షైనింగ్ ఆరాక చూడండి మీకు ఎంత నీట్గా కనపడతాయి. మనకు షాప్లో తెచ్చినప్పుడు ఎలా ఉంటాయి అలా ఉంటాయనండి. అంతే ఈజీగా చూడండి. అలా వేసి కొద్దిగా సబీనా వేసి ఇలా తోమండి, కడిగేయండి. ఎమ్మడే పొడి బట్ట పెట్టి తూడ్చుకుంటే మనకు ఎప్పటికీ షైనింగ్ పోకుండా నీట్గా ఉంటాయండి. అంతేనండి, అన్ని వస్తువులు ఇలానే క్లీన్ చేసుకోవాలండి. రాగి వస్తువులైనా సరే ఇంతేనండి. చూడండి మీకు షాపులో కొన్నప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి. మనం పసుపు వేస్తాం కదండి అందులో ఉప్పు చింతకాయలు, అందుకని మీరు చింతకాయ తెచ్చినప్పుడు అలా తొక్కి పెట్టుకోండి, మనకి ఇలాంటప్పుడు పనికొస్తుందండి. ఏ పైసా డబ్బు ఖర్చు లేకుండా చూడండి ఎంత నీట్గా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం కూడా అలానే ఉంది చూడండి రసము. ఇంట్లో మనం షోకేస్గా పెట్టుకుంటాం కదా ఇత్తడి, అలాంటివి కూడా తోమొచ్చండి. ఇవి ఇంక అందులో పెట్టడం ముంచడం కుదరదు కాబట్టి నేను కొంచెం చూడండి చేతితో ఇలా రాసేస్తున్నాను అంతేనండి. ఇవి ఓల్డ్ కాలం చెములు. తర్వాత కొంచెం సబీనా వేసి దీనికి చేతి వాడాను, కానీ నేను ఎక్కడ చేతి వాడకుండా అన్నీ ఎంత శుభ్రంగా చూడండి. ఇలా తోముకుంటే మనకి ఎంత నీట్గా ఉంటాయోనండి. అన్నీను తలతలా మెరిసిపోతున్నాయి చూసారా. ఇలాంటప్పుడు మనకి ఏ పండగలు వచ్చినా ఇబ్బంది అనిపించదు, హాయిగా ఉంటుందండి. ఎంత నీట్గా అయిపోయాయో. ఇలాంటి చెమ్ములు మీ ఇంట్లో ఉంటాయి, ఇలా ఉపయోగించుకోండి, అందంగా కనబడతాయి.